Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఒక విశిష్ట అతిథి ఉన్నారు. ఆయన జీవితం అంటే ఆయన జీవితంలో జరిగిన మలుపులు, ఆయన ఎందుకలా మారిపోయాడు, ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి స్టార్ట్ అయ్యాడు అంటే ఆయన జీవితంలో అన్నగారు చిరంజీవి గారు అన్నయ్య గారిది ఒక డైలాగ్ గుర్తొస్తుంది. కాశీకి వెళ్ళాను, కాషాయం కట్టుకున్నాను, మారిపోయాను అనుకున్నారా అన్నట్లు, అరుణాచలానికి వెళ్ళాను, ఆధ్యాత్మికంలో పడిపోయాను అనుకున్నారా అనేది ఆయన. కానీ అనుకున్నారంతా, కానీ ఆయన అది కాదు. ఆయన ఎవరో, ఆయన హిస్టరీ ఏంటో, ఆయనకి ఇప్పటివరకు ఏం జరిగిందో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే కిరణ్ గారు.
సార్, మీ పేరు చెప్పండి.
Shankar Mahanti.
Shankar Mahanthi. ఇప్పుడు అందరికీ తెలిసింది సార్ ఈ పేరు.
Thank you నాన్న, thank you.
Sir, మీరు ఎవరు, మీ జీవిత ఆశయం ఏంటి?
సినిమా యాక్టర్ అంతే, అదే జీవితాశయం.
జీవితం.
తొమ్మిదేళ్ల వయసులో వీడు పెట్టుకున్న కల.
కానీ ఈరోజు సోనీ లివ్లో మయసభ వెబ్ సిరీస్లో మీ పేరు మారుమోగుతుంది సార్. శివారెడ్డి అలియాస్
అరుణాచల్ అరుణాచల్
రాజారెడ్డి క్యారెక్టర్ కానీ మేము అనుకుంటాం అట్లా, కానీ ఆ పాత్ర పేరు శివారెడ్డి అని పెట్టారు. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఒక పాత్రని చూడడం అంటే, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉన్న పాత్ర అంత ఇదిగా ప్రవర్తిస్తే అసలు ఎవరు ఈయన, ఈ నటన ఏంటి? ఇప్పుడు లేరు సార్, నటులు లేరు. మేము చూసి చాలా చాలా సంతోషపడ్డాం సార్.
అరుణాచల్.
ఒక మాండలికాన్ని పైన మామూలుగా సినిమాలు ఒక పేపర్ లాంగ్వేజ్లో డైలాగులు ఉంటాయి సార్, ఎక్కువ శాతం నైంటీ ఫైవ్ పర్సెంట్. అలాంటిది ఒక మాండలికాన్ని ఓన్ చేసుకొని మీరు చెప్పిన ఈ డైలాగులు మయసభలో జనాల్లో ప్రతి ఇంట్లోనూ ప్రతి వాళ్ళకు చెవుల్లో మారుమవుతున్నాయి సార్. ఎలా వచ్చింది అవకాశం, దాని గురించి దాన్ని చెప్పండి సార్.
ఇది నాకు డ్రీమ్స్ కాస్టింగ్ ఏజెన్సీ కిరణ్ గారని ఉన్నారండి.
సార్.
వారితో నాకు గత కొంతకాలంగా పరిచయం ఉంది. నా ప్రొఫైల్ వారు చూడటం జరిగింది. చూసినప్పుడు ఆయన నా పట్ల ఒక రకమైన ప్రేమ పెట్టుకున్నాడు. ఏంటంటే, మహంతి గారు మీకు మీ ప్రొఫైల్ చూసాక ఒక రేంజ్లో పడాలి, పడితే అది వేరేక, నేను వాటి కోసమే ప్రయత్నం చేస్తా, ఏది వస్తున్నా కామన్గా అయితే మీకు చెప్పను అని అంటూ అన్నారు ఆయన. అది మన ఇప్పుడు మయసభ దేవకట్ట గారు,
అవును, అద్భుతమైన డైరెక్టర్.
కిరణ్ జయకుమార్ గారు, ప్రొడ్యూసర్స్ హర్ష గారు, విజయ్ గారు, వాళ్ళు తలపెట్టి దీనికి రెండు వందల పై చిలుకు క్యారెక్టర్స్ ఉన్నాయంటండి ఇందులో.
అవును.
అందువల్ల ఒక ఇరవై పాతిక మంది క్రూతో కానిది డ్రీమ్స్ కాస్టింగ్ ఏజెన్సీ కిరణ్ గారికి ఒక వంద క్యారెక్టర్స్ వరకు బాధ్యత ఇచ్చారంట.
ఇచ్చారు.
అది వారు చెప్పారు నాకు.
అంటే ఆయనకి ఇవ్వడం అంటే వాళ్ళు టేస్ట్ ఉన్న డైరెక్టర్లు, టేస్ట్ ఉన్న పర్సన్నే ఎంచుకున్నారు కిరణ్ గారిని.
అదే
డ్రీమ్స్.
అలా ఆ కిరణ్ గారు అందులో ఒక శివారెడ్డి క్యారెక్టర్ ఉండి, అప్పటికి నేను దసరా మూవీలో చేస్తున్నా.
అవును సార్, దసరా ఒరిజినల్ అవును.
అందులో నా మీసం ఒరిజినల్ ఒరిజినల్ మీసం. ఆ స్టిల్ అది ఆయన దగ్గర ఉండి నేను ఆ బిట్ ఏదో ఉంటే పంపించాను. అప్పుడు ఎప్పటి నుంచో ఆయన దగ్గర ఉంది, ఇది కూడా పెట్టుకుని నాకు ఇమ్మీడియట్గా నాకు కాల్ చేసేసి, గురుగారు ఎక్కడున్నారు నాన్న, ఇట్లా పలానా, రేపు నాకు మీ టైం కావాలి, మీరు రావాలి, దేవగడ్డ గారు ఆడిషన్స్ కండక్ట్ చేయమని నాకు డ్యూటీ ఇచ్చారు, మీకు క్యారెక్టర్ అనుకున్న నేను కలగనేది అది మీకు ఇవాళ అయితే రెడీ నాన్న. వెళ్ళాను ఒకరోజు. ఇప్పుడు మీరు ఏదైతే mayasabhaలో పోలీస్ స్టేషన్లో ఆ ఎంట్రీ సీన్ చూశారో అదే సీన్ని ఆయన నాతో ఆడిషన్ చేయించారు.
బీగం.
చేయిస్తే అది మన వన్ ఆఫ్ the డైరెక్టర్గా కిరణ్ జయకుమార్ గారు ఆయన ఓకే చేసేసారు. అది దేవాసార్ చూసి ఆయన ఓకే చేశారు. రెండు మూడు నెలల పైబడి అయిపోయింది అది. ఆడితే అదే మళ్ళీ shankar mahanthi కి తిరిగి వచ్చింది. దానికి మొదట కారణం బాంబులు శివారెడ్డిని దర్శించిన వ్యక్తి Dreams Casting Agency Kiran Kumar గారు.
Great great sir, great. అవును, ఆయన తీసుకున్నాడు. ప్లస్ మీలో ఆ నటుడిని గుర్తించి ఆ డైరెక్టర్ గారు ఆ క్యారెక్టర్ వన్ అంటే సింగిల్ షాట్లో మిమ్మల్ని గుర్తించారు సార్. అది పాత్ర మీరు చేయడం కూడా అద్భుతం. అంటే సార్ నాకు తెలిసి మీకు ఇప్పుడు వచ్చిన పేరు చాలా లేట్గా వచ్చిందని నా అభిప్రాయం సార్. ఎందుకంటే మీరు ఇందాక అన్నారు దసరాల మూవీలో నా ఒరిజినల్ మీసం చూసి, మీరు నటన కూడా ఒరిజినలే సార్ దాంట్లో. ఎప్పుడో మరి ఎందుకు ఇదైందో ఈ పాటికి ఈరోజు mayasabhaలో ఎలా అయితే అన్ని ఇళ్లలో మీ పేరు చెప్తే శివారెడ్డి అలియాస్ మహంతి గారని ఎలా వచ్చిందో అది ఎప్పుడో రావాల్సింది. మీరు నారప్పలో కూడా నటించారు సార్.
అవునండి.
ఇప్పుడు అందరూ ఆ క్యారెక్టర్లందరినీ ఓ ఈయన ఎవరు, ఏ సినిమాలు నటించాడని చూసుకుంటుంటే ఏ ఈయన ఇంత మంచి నటుడు, ఇన్ని రోజులు ఎందుకు లేట్ అయింది అన్నట్లు ఉంది సార్ అది. అంటే ఈ ఆలస్యానికి కారణం ఏంటి సార్?
నా అరుణాచల భగవాన్ రమణ మహర్షి ఒకటే చెప్తారు కిరణ్ గారు, జరగవలసింది జరిగియే తీరును, ఎవరెంత అడ్డుకున్ననో ఆగదు, జరగకూడనిది జరుగనే జరగదు, ఇది ఎవరు ఎంత ప్రయత్నించిననో జరగదు, ఇది సత్యము, కనుక ఊరక ఉండుటే ఉత్తమం. ఆ తండ్రి ఇచ్చిన మొట్టమొదటి సందేశం ఆయన ఎప్పుడిచ్చింది ఇది? పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చారు.
పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది,
ఎన్నేళ్ళు అయిందండి ఇప్పటికి?
నియర్లీ నూట ఇరవై సంవత్సరాలు, నూట ముప్పై సంవత్సరాలు.
అది ఈ పిచ్చివాడు దాని తెలియాల్సిన వయసుకు తెలిసేలాగా చేసి ఆచరించే క్రమంలో ఉన్నాడు కనుక లేటు అన్న సమస్యే లేదు ఇక్కడ.
లేట్ అయిన సమస్య లేదు. ఎందుకంటే మీ అవును అవును ఓకే.
జరగాల్సినప్పుడే జరుగుతుంది, అది అలా మనం ఉండటం. ఆ తండ్రి చెప్పిందాన్ని ఆచరించుకుంటూ పోతున్నా. అసంతృప్తి ఏ కోశానా ఏ రోజున లేదు మీ శంకర మహంతిలో,
అంటే అసంతృప్తి లేకపోవడం, ఒక సిద్ధాంతాన్ని నమ్ముకోవడమే ఇప్పుడు ఈ సక్సెస్ కారణం అంటారా?
అంతే.
అంతే. సార్ ఇంకొకటి, మీ లైఫ్లో మీ లైఫ్ జర్నీ నాకు పర్సనల్గా కొంత తెలుసు, ప్లస్ కొన్ని ఇంటర్వ్యూల ద్వారా నేను తెలుసుకున్నాను, మళ్ళీ కూడా అడుగుతున్నాను సార్. మీ లైఫ్లో చాలా ట్విస్ట్లు ఉన్నాయి సార్ మీ లైఫ్ జర్నీలో. అంటే మీరు ఇలా మారిపోవడానికి, మీరు ఏదైతే నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు మీ లైఫ్ టర్న్ కావడానికి మీ జీవితంలో కూడా చాలా ట్విస్టులు జరిగాయి. అంటే బాధలు, దుఃఖాలు, వెయిటింగ్ ఇంత జరిగింది. మీ డాటర్ కానీ, మీ వైఫ్ హాస్పిటల్లో జాయిన్ కావడం కానీ, ఇంత జరుగుతున్నా మీరు చెల్లించకుండా ఉండడానికి కారణం ఏంటి సార్?
నా అరుణాచల రమణ మహర్షి, ఆ తండ్రి అనుగ్రహమే అంతే.
ఆ will power అక్కడి నుంచి వచ్చింది.
ఆ తండ్రి ఎందుకంటే ఏమి జరిగినా జరగాల్సిందే జరుగుతుంది అంటున్నాడు, జరగకూడదు జరగదంటున్నాడు. ఆ జరిగిన దానికి ఏముంది ఇంకే? అలా దాన్ని శిరసా వహించటం, శరణాగతి చెందటం, పరిపూర్ణ శరణాగతే. ఆ తండ్రి ఒళ్ళో పెట్టి చూసుకున్నాడు, చేపట్టి నడిపిస్తాడు, లేదా ఆయనే దూరిపోయి ఆయనే నడుస్తున్నాడు దీని ద్వారా.
సార్ మీ జన్మస్థలం ఎక్కడ సార్?
గుడివాడ, కృష్ణా జిల్లాలో విజయవాడ పక్కన గుడివాడలో పుట్టా.
పుట్టారు. అంటే మీ వృత్తి ఏంటి, మెయిన్ ప్రధాన వృత్తి ఫస్ట్లో?
ఫస్ట్లో అంటే నాన్నగారు ఒక చిన్న వ్యాపారం, దాంతో ఆ వ్యాపార తరహా ఇది ఉంటూ స్కూలు తొమ్మిదేళ్లకి పంతొమ్మిది వందల డెబ్భైలో బాపు గారి డైరెక్షన్లో బాలరాజు కథ సినిమా రిలీజ్ అవ్వటం, ఆ సినిమా చూడటం, మహాబలిపురం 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 ఆ పాట ఆ మాస్టర్ ప్రభాకర్లో నన్ను నేను చూసుకున్నా.
బలిపురం, చిన్న పిల్లడు.
అరే ఈ సినిమా ఇంత ఇలా ఉంటుందా, నేను యాక్టర్ అవ్వాలి, సినిమా యాక్టర్ అవ్వాలి, అది నా లక్ష్యం అయిపోయి అమ్మా నాన్న ఆనందిస్తారు, కుటుంబానికి బాగుంటుంది, అది నా లక్ష్యం అయింది కిరణ్ గారు.
Super sir. కానీ మీరు అక్కడ జన్మించి రాయలసీమ స్లాంగ్ని అసలు ఏం వచ్చావా, ఏం బా బాంబ శివారెడ్డి బేగం తీసి అసలు అవన్నీ మాండలికం పట్టు, ఆ రైమింగ్ రావడం అనేది అద్భుతం సార్. అంటే మీరు నటుడుగా ఎంత సాధన చేశారో, మరి మీలో ఆ నట సరస్వతి కొలువై ఉంటేనే అది బయటకు వస్తుంది సార్. అందరి వల్ల కాదు అన్ని క్యారెక్టర్లు చేయడానికి. మీరు ఏదైతే అన్నారో మిమ్మల్ని గుర్తించిన వాళ్ళు కూడా మీలో అది ఉందని అర్థమైంది.
అంటే గుడివాడలో నవరస నటనా సార్వభౌముడు కైకాల సత్యనారాయణ గారు, ఆ పక్కనే నిమ్మకూరులో నటరత్న నందమూరి అన్నగారు ఎన్టీఆర్ గారు, ఇటు పక్క చూసుకుంటే నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అటుపక్క చూసుకుంటే మధుర గాయకులు అమర గాయకులు ఘంటసాల గారు.
అలా మహానటుడు. ఉమ్, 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 ఉమ్.
ఇంతమంది మహామహులు పుట్టిన ఆ ప్రాంతం ఆ రేసెస్ ఏమన్నా దీనికి తగిలి బ్లెస్ చేస్తున్నారేమో.
అన్నీ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లే సార్. ఆ భూమిలో ఉందా అది?
ఎస్, ఆ నీటిలో ఆ గాలిలో ఆ నేలలో ఉందేమో.
ఆ? భూ ఆ, ఉంది.
కాబట్టి వీడికి కైకాల సత్యనారాయణ గారి లాగా క్యారెక్టర్ యాక్టర్ అవ్వాలి, విలన్ అవ్వాలి. అన్నగారు N T R hero, Kaikala villain, next Balakrishna గారు వస్తారు, ఆయనకి విలన్ మహాంతి.
ఉమ్. బా <laughs> ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఎందుకంటే రాజనాల కైకాల ఇవి, Balakrishna Mahanti hero villain.
Mahanti Villain.
ఏంటో ఆ పిచ్చి కోరిక ఆ తొమ్మిదేళ్ల వయసులో ఈ పిచ్చాడు కనిన కళ లక్ష్యంగా మారి అప్పుడు ఏమైందంటే సినిమాలకి వెళ్ళని నాటకం నట నటన తెలుసుకోవాలి. అప్పుడు నాటకాలు ఉన్నాయి.
ఉమ్,
అప్పుడేంటే మనకి పేపర్స్లో మాండలికాలు వచ్చాయి, ఆర్టికల్స్ రాసేవారు, కాలమ్స్ అని, అవి చదివేవాడిని.
ఉమ్, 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 ఉమ్.
ఈ రాయలసీమ అది ఏంటి ఎలాగంటారు ఏంటండి మీరు, ఎలగెలగ అయిపోతామా అబ్బా ఎలగెలగా అది ఏ బొక్కలు చూర చూసా చేస్తాయింది బే ఇట్లా మాట్లాడతారు ఇది ఇట్లాగా ఏంది మే ఏం చేస్తుండవా అదే అది ఇవన్నీ నమశివాయ అరుణాచల్.
శ్రీకాకుళం. <laughs> ఉమ్, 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 ఉమ్. తెలంగాణ వాళ్ళు. ఆ, చిత్తూరు <laughs> మాండలి.
అలా ఆ చిన్నతనాల్లో ఆ తప్పించే దగ్గర అవన్నీ చదువుకొని అలా అలా అయితే ఈ మహామహులు దర్శకులు అవి ఇచ్చి ఆ డబ్బింగ్ టయాల్లో పర్ఫెక్షన్ కోసం అందులో ప్రవేశం ఉన్న నటుల్ని పిలిపించి ఆ డబ్బింగ్ చక్కగా అద్దించి వల్ల ఈ ఈ పట్లన్నీ అట్లా చేయించి చేయించారు మన కిరణ్ జయకుమార్ గారు, దేవకట్ట గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఉమ్, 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 ఉమ్.
అక్కడ ఇలా అన్నమాట.
అవును సార్.
మాండలికం ప్రస్తావన అన్నారు కనుక అది
మాండలికం. అవును అవును మాండలికం జయప్రకాష్ రెడ్డి గారిలో చూశాను సార్ నేను అది రాయలసీమ. ఆ తర్వాత ఆయన స- తెలుసు కదా ఈ ఈ మధ్యన గతించారు. ఇంకా ఎవరబ్బా వస్తారు అని నిజంగా సార్, ఎందుకంటే మనం ఒక సినిమా మీడియా రంగం నుంచి వచ్చిన వాళ్ళుగా ఎవరు ఇంకా నటులు ఉన్నారు అనుకుండే టైంలో దేవాకట్ట గారు మీలో దర్శించారు సార్.
అరుణాచలం అంటే జేపీ గారి మాట అన్నారు జయప్రకాష్ రెడ్డి గారు. ఆ తండ్రి ఈ పిచ్చాడిని సొంత ఆత్మబంధువుగా ఆదరించారు ఎన్నో సంవత్సరాలుగా.
ఉమ్, ఉమ్,
వారు నన్ను ఎక్కువ శ్రీశైలం తీసుకెళ్ళేవారు. ఆయనకి షూటింగ్ లేకపోతే మహంతి గారు ఎక్కడున్నారు?
ఉమ్,
సరే వాళ్ళ రూమ్లోనే ఉన్నానండి. అటు వస్తున్నా నేను, కలిసి వెళ్తున్నా, రెడీగా ఉండండి, బ్యాగ్ సర్దుకోండి.
ఉమ్, ఉమ్.
శ్రీశైలం. ఆయనకి ఎంతమంది ఆత్మబంధువులు ఉంటారో ఆర్టిస్టులు అంతమందిని ఎక్కించేసుకొని తీసుకెళ్ళిపోయి నాలుగైదు రోజులు అక్కడంతా. మధ్యలో ఎక్కడ టీ కాపితే టీకి దిగినప్పుడు సరే చిన్న బడ్జెట్ ఏదో ఒక వంద రూపాయలు నన్ను జేబులో చేపెడితే టీ ఇచ్చేంత ఇదే మీకు అని రౌడీజం జోలి పెట్టండి రే ఎవరా అంత ప్రేమ చూపించే తండ్రి నా జయప్రకాష్ గారు అంతగా తప్పించాడు.
ప్రేమతో
ఇలా అందరూ దీన్నేమో బ్లెస్ చేస్తున్నారేమో.
అవును సార్. సార్ ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది, మీరు దాని కొనసాగింపుగా ఈ సినిమాలో డైలాగ్ చెప్పారు. ఇప్పుడు డైలాగ్ చెప్పండి సార్ మాకు <laughs> మయసభలోది.
ఇక్కడ కొడుకుని జైల్లో పెట్టినప్పుడు ఆ ఎస్ఐ గారిని నానా బేభత్సం చేసి తీసుకొచ్చి కొడుకుని తీసుకెళ్ళి అదంతా సరే, అది పెట్టుకొని బసిరెడ్డితో చెయ్యి కలిపి బాంబులు వేసాడు వీడు అన్నట్టుగా చేసి ఎవరితోనో వేయించినప్పుడు అది నా కొడుకు పాత్రధారి ఎంఎస్ఆర్ చూసి వాడిని పట్టుకొచ్చేలోపు ఈ శివారెడ్డిని తీసుకెళ్ళి ఆ ఎస్ఐ చొక్కా పట్టుకుని ఈడ్చుకుంటూ లాక్కుని వెళ్ళి జైల్లో పడేశాడు.
ఉమ్, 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 ఉమ్,
పడేసిన తర్వాత ఏంటి సార్ నా ఎంఎస్ఆర్ పాత్రధారి చూశాడు, ఆ వేసినోడు పట్టుకొని పరిగెత్తుకెళ్ళి పరిగెత్తి పట్టుకొచ్చాడు.
ఉమ్, ఉమ్,
పట్టుకొచ్చి ఎస్ఐ ముందు ఇక్కడ తోశాడు.
ఉమ్, ఉమ్.
ఆ ఎస్ఐ అదంతా పెట్టుకున్నాడు, బసిరెడ్డి ఉన్నాడు అండి టేబుల్ మీద కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఇక ఆ షాట్ మీకు తెలిసింది.
అవును, అవును, అవును.
అక్కడ చూస్తాడు, ఇదిగోండి మీరు రాసుకోండి అంటాడు.
ఉమ్,
ఏంటి రాసుకునేది, శివారెడ్డి వేయించాడని రాశాడు ఆడు. అక్కడ ఫట్ అంటాడు, చచ్చాడు ఆడు.
ఉమ్, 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 ఉమ్,
రాయ్ ఎలుముద్ర తీసుకుంటాడు సెవెంత్ ఎస్ఐ.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు శివారెడ్డి, రౌడీనన్నావు, ఫ్యాక్షనిస్ట్ అన్నావు, ఇప్పుడు ఓడినేమంటావురా? ఈ దేశంలో పుట్టిన ప్రతి ఓడి వెనక ఓ బలం ఉండాది, కులం, ఆ కులం నీ వెనకాల ఉండాలా. ఈ ఎలక్షన్లో బలసకపోతే మమ్మల్ని పుట్టగతులు లేకుండా చేస్తారు. ముందా పని చూడు, పో. అరుణాచల అరుణాచల
అద్భుతం సార్. అంటే సార్ ఈ డైలాగ్ అంటే ఇప్పుడు చూస్తున్న మీ కళ్ళల్లో నాకు తెలుస్తోంది, క్యారెక్టర్లోకి మళ్ళీ మీరు వెళ్ళిపోయారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
అరుణాచల అరుణాచల.
ఇప్పుడు ఆ డైలాగ్ చెప్తుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారు మీరు. సార్ ఈ- ఈ క్యారెక్టర్ సింగిల్ టేక్లో అయిందా, ప్రాక్టీస్ చేశారా, ఎలా జరిగింది సార్ ఇది డైలాగు? అంటే ఇంత హావభావాలతో చెప్పడం, ఆ క్యారెక్టరు మైండ్లో పెట్టుకొని, ఇంతవరకు ఆ క్యారెక్టర్ ఏ సినిమాలో ఎవరు ప్ర- ధరించలేదు సార్, మీరే ఫస్ట్ టైం దాన్ని ఆవాహన చేసుకొని చేశారు. ఎలా జరిగింది దాని వెనకాల కథ?
అంటే shankar mahanthi నటుడిగా శివారెడ్డి పాత్ర గురించి ఏమీ తెలియదండి.
తెలియదు.
సెలక్షన్ ఎప్పుడైతే అయిపోయిందో ఆ వెళ్ళినప్పుడు ఆ కిరణ్ జయకుమార్ గారు ఉన్నారే, వారు ఆ సీన్ తేవటం, దేవా సార్ పంపించారండి, ఇది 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 మహంతి గారు ఇట్లా ఇది ఎలా ఉంటుంది, దీని ఇది ఇది దాని అది ఇది అంటూ అట్లా చెబుతూ ముద్దలు తినిపించినట్టు తినిపించినట్టుగా ఆ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేసేవారు కిరణ్ జయకుమార్.
కట్ట గారు, కిరణ్ జయకుమార్ గారు
ఈ కట్టా గారు ఏంటంటే ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పంపించేస్తారు కదా, వచ్చిన తర్వాత కెమెరా ముందు దగ్గర ఆయన మానిటర్ ముందు కూర్చుంటారు దేవా గారు, అక్కడ కిరణ్ గారు ఉంటారు.
పంపించేస్తారు. వచ్చి
ఇక కూర్చొని ఇక వాళ్ళు ఆయనకు కావాల్సిన శివారెడ్డి ఎలా కావాలో ఆ shankar mahanthi గాడిని అట్లా అట్లా చేసి చేయించారు.
ట్యూన్ చేసేసారు.
అంతా వారి ఆశీస్సులు, వారి ఆత్మీయత, వారు చేయించిందే కానీ shankar mahanthi కి ఇంకేమీ తెలియదు, స్టోరీ కూడా ఏమీ తెలియదు.
తెలీదు
ఆ తర్వాత ఈ సీన్ తర్వాత ఇంకోటి ఏంటో కూడా వీడికి తెలియదు.
తెలీదు.
ఆ సీన్ వరకు అంతవరకు దాన్ని ఎక్కించి చేయించి అలా చేయించారు. అదంతా వారిద్దరికి రుణపడి ఉంటారు.
సరే, అంటే మీరు సినిమాల్లో బాగా ఫస్ట్ మీకు తృప్తి ఇచ్చిన, ఇప్పుడు వరకు చేసిన సినిమాల్లో తృప్తినిచ్చిన పాత్ర ఏంటి సార్?
అంటే తృప్తి మీన్స్ ఎలా అంటారు
తృప్తి మీన్స్ అంటే ఇప్పుడు వరకు ఈ క్యారెక్టర్ అంటే నటుడికి ఏ క్యా అన్నీ ఇష్టమే సార్. నటుడికి ఏ క్యారెక్టర్ ఇష్టం లేకుండా చేయడు. అది ఐపీఎస్ పాత్ర నుంచి అడుక్కుతినే క్యారెక్టర్ వరకు అన్నింటినీ ప్రేమిస్తాడు నటుడు. నేను ఈ క్వశ్చన్ అడగకూడదు, ప్రతి నటుడికు ఏ క్యారెక్టర్ చేసినా ఇష్టమే అంటారు.
అయితే
మీకు ఫస్ట్లో గుర్తింపు తెచ్చిన దానిపైన కొంచెం ప్రేమ ఉంటుంది.
మరి ఎందుకంటే ఎన్నో పాత్రలు చేసి లేనుగా, ఏదో బ్రతుకు తెరువు కోసం పాత్రలు చేసుకుపోయానే, అలాంటి అవకాశాలు ఇచ్చారు, అట్లా జరిగినాయి. ఆ జీవనం గడిచిపోయింది. ఎక్కడికక్కడ ఏదో కొంచెం ఫిలిం ఇండస్ట్రీలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వారికి తెలుస్తున్నాం అనగానే ఏదో కార్యక్రమంతో రెండు మూడేళ్ళు వెనక్కి ఏదో దానిలో ఇరుక్కుపో రాలేని పరిస్థితి.
అదే అదే నేను అందుకే మీతో నేను అన్నది మీరు జీవితంలో చాలా ట్విస్ట్లు ఉన్నాయి అన్నది అందుకే.
అలా అలా జరిగిన తర్వాత సరే ఏదో ఉన్నాం కదా అనుకుంటే ఆ నారప్ప వెంకటేష్ బాబు గారు ఆ దీనిలో హో హీరో కాంబినేషన్లో చక్కగా చెప్పగలడు అని మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనుకుంటుంటే మళ్ళీ కొంత గ్యాప్, ఇలా ఇలా మళ్ళీ ఆచార్య ఆహా చిరంజీవి గారితో కూర్చొని చెప్పాడు అనే దగ్గర మళ్ళీ ఇంకొక చిన్న గ్యాప్. మళ్ళీ దసరా మూవీ ద్వారా తెలంగాణ మాండలికంతో ఆ ఒరిజినల్ మీసం అది పెట్టి దాన్ని చేసి ఏదో వస్తుంటే మళ్ళీ ఒక గ్యాప్. మళ్ళీ గామి అని ఒక మూవీ ఉంటుంది, విశ్వక్సేను విద్యాధర్ అని డెబ్యూ డైరెక్టర్ మంచిగా చేశారు.
అవును
అందులో కూడా జనంలోకి వెళ్ళింది అది.
అవును, ఫుల్ లెంత్ రోల్ ఉంది.
అది బాగా రీల్స్ కూడా చేయడం జరిగింది. అంటే ఒక చిన్న పాపని రక్షిస్తాడు ఆ తోటమాలి అన్నట్టుగా, ఆ తోటలోకి వస్తే కొడతాడు, ఆ తర్వాత ప్రేమగా అంట్లో అన్నం పెట్టి తీసుకుని అంత చేస్తాడు. అది కూడా సెంటిమెంట్కి కనెక్ట్ అయింది. ఇలా ఇవన్నీ ఉన్నాయి. కానీ చేయగలరు ఏదో ఒక అభిప్రాయానికి వస్తున్న క్రమంలో నేను గ్యాప్ రావటం.
హ్మ్. హ్మ్.
సరే, ఇక నటుడికి నలుగురు కాస్త ప్రశంసించడాన్నే వాడు కోరుకుంటాడు కదా, వాడు ఇంకేముంటుంది.
<chuckles> అంతే.
అలా వస్తున్నా ఇలా వెళ్తున్నా, ఇలా వస్తున్నా, అలా గ్యాప్లు గ్యాప్లు ఎక్కువైనాయి. కానీ ఎంత గ్యాప్ వచ్చినా ఒక్క మయసభతో ఆ మహానుభావుడు అంతమంది అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేయించిన దేవకట్ట గారు ఇచ్చిన ఈ బాంబుల శివారెడ్డి పాత్రతో మరి మీరు మీరు అంతా కూడా మనసులో హృదయంలో పెట్టుకొని ఈ రోజున మరి ఆయన ఎక్కడున్నాడు, ఆశ్రమానికి వెళ్ళాడంట ఏంటి, అందుబాటులో లేడా అనుకుంటే కాదు కాదు వస్తున్నారని అందరికీ తెలియజేయండి అని మీ అందరూ చేస్తున్న ఇంటర్వ్యూలు అలా తీసుకొచ్చారు కనుక మరి ఈ పాత్ర ఇప్పటికీ మనకి ప్రథమం ఇదే కదా.
అవును. అవును. అవును సార్. అవును. హ్మ్. హ్మ్.
ఇక అంటే పది మందిలోకి వెళ్ళింది, నలుగురు తెలియచ్చు, ఐదుగురు తెలియచ్చు, ఆరుగురు తెలియచ్చు, లేకపోతే ఏదో ఆహా అవునండి అని అనుకునేదే.
అవును. ఆ! వెళ్ళింది.
కానీ ఇక్కడ అసలు అతనెవరు అన్నదాన్ని తెచ్చింది ఒక నటుడికి ఆ తృప్తి అన్నారు చూసారా, అది ఇక్కడ సంతృప్తిని ఇచ్చేసింది.
సంతృప్తినిచ్చింది. డైరెక్టర్లకు కూడా మిమ్మల్ని దొ- మీరు క- దొరికారు కాబట్టి ధైర్యంగా క్యారెక్టర్లు రాసుకుండే ఇది కూడా వచ్చింది.
అరుణాచల్ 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 అది ఆ తండ్రి అను అట్లా ఒక తృప్తి అన్నారు చూసారా, అది సంతృప్తిని ఇచ్చేసింది.
<chuckles> తప్పకుండా సరే సార్. అవును అవును అవును.
నా దేవకట్టా గారు, కిరణ్ జయకుమార్ గారు వీళ్ళంతా ఈ రకంగా తీసుకొచ్చి పెట్టారు. ఇంకా సంతృప్తి ఈ పాత్ర.
సరే, ఈ పాత్రలో మీరు అగ్రనటులు నలుగురు ఉన్నారు సార్. మనం మన మన జనరేషన్లో నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు. మీరు చిరంజీవి గారి సినిమాలు నటించారు, బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో షేర్ చేసుకున్నారు, నారప్ప వెంకటేష్ గారితో చేశారు, బ్యాలెన్స్ నాగార్జున గారు ఉన్నారు, అక్కడి నుంచి కూడా పిలుపు వస్తుంది. అంటే చాలా తక్కువ మంది నటులకు చాలా స్పీడ్గా వచ్చే అవకాశం, అంటే లేట్గా అనుకున్నా కూడా మీరు దాన్ని ఫుల్ఫిల్ చేశారు.
అరుణాచల అరుణాచల్
<chuckles> దీంతో మీకు ఆ, మీ దాంట్లో స్వామినాయుడు గారు బ్లడ్ బ్యాంక్ మీరు అంటే మీకు సేవాగుణం అంటే అరుణాచలం ఎలా అయితే మీరు అయ్యారో దాంతోపాటు మీరు ఇరవై ఒక్క twenty one times sir blood బ్యాంక్లో బ్లడ్ ఇవ్వడం అన్నది అది
నిన్న నిన్న ఇరవై రెండో తారీఖు అన్నయ్య పుట్టినరోజు, ఈ నెల ఆగస్టు, అది ఇరవై రెండోసారి అయింది.
అన్నయ్య అవును ఇరవై రెండోసారి సార్. ఎందుకు అనిపించింది సార్ అంత ఇరవై రెండు అంటే ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి మీరు డొనేట్ చేస్తున్నారు?
ఇది రెండు వేల ఆరు హైదరాబాదు వ్యాపార పనుల్లో ఉన్నప్పుడు, అంటే సినిమా లక్ష్యానికి పాజు పెట్టి కుటుంబ పరంగా ఒక స్థిరం ఆర్థికంగా మనం అన్ని బాధ్యతలు తీర్చుకున్నాక దీని పని చూసుకుందాం, ఏ వయసుకి వెళ్ళినా ఇబ్బంది కాదు కదా, ముందు కుటుంబం.
ఉమ్, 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 ఉమ్,
నాన్నగారు ఏంటంటే ఒక కాలు తొంభై పర్సెంట్ కట్ అయిపోయి ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఆయన చిన్న వ్యాపారం పెట్టుకుంటూ మమ్మల్ని అందరినీ, ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు, ఆ కుటుంబం అలా ఉండే పరిస్థితుల్లో అవన్నీ అయిన తర్వాత అప్పుడు ఏంటంటే ఇక ఈ రెండు వేల ఆరుకు వచ్చాను ఇక్కడ హైదరాబాద్ వ్యాపార పనుల మీదే.
ఉమ్, ఉమ్. ఇది ఉమ్, ఉమ్.
ఆ వచ్చినప్పుడు ఇక megastar Chiranjeevi blood bank and eye bank అంటే అక్కడ ఇచ్చుకుంటే ఒక ప్రౌడ్నెస్.
ఆ ఇవ్వడమే ఇది ప్రౌడ్నెస్ ఉంటుంది.
అది తర్వాత ఏంటంటే ఆత్మానందం.
ఆత్మ.
నాకేంటంటే కాలేజీ రోజుల నుంచి ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, ఈ రెడ్ క్రాస్ సొసైటీ ఉండేది.
ఉమ్.
అదొక్కటే ఆ రోజుల్లో బ్లడ్ సేకరించేది.
ఉమ్, ఉమ్.
అలాంటిది ఇక అన్నయ్య పెట్టే దగ్గర వచ్చి ఇచ్చుకోవటం. మరి గుడివాడ వెళ్ళినప్పుడు ఆ కార్డు తీసి ఏ బ్లడ్ బ్యాంకులు ఇచ్చారు ఒక ఇది, వాళ్ళందరూ అన్నా నువ్వు భలే ఇచ్చావన్నా అది.
గొప్ప. అవును, అన్ని చోట్ల బ్లడ్ ఇవ్వడం ఒక ఎత్తు సార్. అన్న ఇక్కడ బ్లడ్ బ్యాంక్ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకులు ఇవ్వడం ఒక ఎత్తు.
అట్లా రెండు వేల ఏడు మళ్ళీ ఏదో పనుండి వచ్చాను కిరణ్ గారు, అప్పుడు ఇచ్చుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇచ్చుకుంటే
అయిన తర్వాత ఇక రెండు వేల తొమ్మిదికి నలభై తొమ్మిదేళ్ల వయసుకి హైదరాబాదులో తొమ్మిదేళ్ల వయసులో కలకనిన ఒక కుర్రాడు కుటుంబాన్ని తీసుకుని పోషించుకోవడానికి నటుడిగా నలభై తొమ్మిదేళ్ల వయసుకి ఆ పాజుని రన్నింగ్లో పెట్టి వచ్చాడు. అప్పుడే నలభై ఏళ్ల కల.
నలభై
అలా వచ్చిన సందర్భంలో వచ్చాను కదా అని ప్రతి మూడు నెలలకు ఒకసారి అన్నయ్య బ్లడ్ బ్యాంక్ వెళ్ళడం, బ్లడ్ ఇచ్చుకోవడం, అది ఆత్మానం.
ఇచ్చు సరే, అది
అలా అప్పటికి ట్వంటీ వన్, నిన్నటితో twenty two times.
twenty two Times అంటే ఆ బంధం అక్కడ మీరు అన్నట్లు అరుణాచలేశ్వరుడిని మీరు ఇచ్చే రమణ మహర్షి గారు, ఆ బంధం అక్కడ స్టార్ట్ అయింది సార్. అన్నయ్య గారు ఆయన దగ్గర మిమ్మల్ని అక్కడ ఉంచారు. ఆ రోజు స్టార్ట్ బంధం అక్కడ స్టార్ట్ అయ్యి ఎంతవరకు వెళ్ళింది అది చిరంజీవి గారు తెలుసుకొని మీ వైఫ్ లైఫ్లో లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవితం సార్.
Yes, అవును అవును
మీ జీవితాన్ని మీకు తిరిగి ఇచ్చారా మేడంతో పాటు మీ జీవితాన్ని కూడా మీకు ఇచ్చారు అన్నయ్య గారు.
అవును, ఎస్ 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 బాగా చెప్పారు, బాగా చెప్పారు కిరణ్ గారు.
అంటే
ఎస్,
భాగస్వామిని తిరిగి ఇవ్వడం అంటే మీ జీవితం మీకు తిరిగి ఇచ్చినట్లే.
అవును, ఎస్,
అన్నయ్య ఇంతమందికి ఇన్ని సహాయాలు చేస్తున్నారని చాలామందికి ఆయన చె తెలియదు మనకి, ఇంకా ఎంతమంది అందుకున్నారు ఆయన దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి.
అవును
ఆ విషయం స్వామినాయుడు గారితో మీరు చాలా ఇంటర్వ్యూల్లో చెప్పారు గతంలో.
అవును
అది జరగడం అపోలో హాస్పిటల్లో రామ్ చరణ్ గారు, ఉపాసన గారు అంత కేర్ తీసుకొని మీ భార్యను రక్షించి మీకు తిరిగి అప్పగించడం అన్నది అవును అవును ఈ రోజుల్లో జరిగే పనులు కాదు సార్ ఇవి.
అవును. పదిహేడు రోజుల పాటు ఐసీయూలో ఫారిన్, ఎస్ ఎస్ ఏదో ఒక రోజు రెండు రోజులు చిన్న అయితే చేయొచ్చు.
ఈ అవును అవునవును
పదిహేడు రోజులు ఐసీయూలో పెట్టి ఒక ఫారిన్ డాక్టర్స్తో కూడా ట్రీట్మెంట్ చేయించడం.
ట్రీట్మెంట్ ఈ రోజుల్లో జరిగే పనులు కాదు.
ఎస్, అవును
వాళ్ళంతా సహృదయంతో చేయడం అన్నది ఆయనకు ఈ డెబ్బై బర్త్డే జరుపుకున్నారు సార్.
అవును
ఇంకా ఇలాంటి బర్త్డేలు మీలాంటి వాళ్ళ ఆత్మతృప్తి వల్ల ఇంకా సంతోషంగా ఉంటారు చిరంజీవి గారు, ఉండాలి.
అవును అవును అవును
ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామందికి సాయం చేస్తారు ఆయన.
అవునండి, అవును
అవును సార్. కమింగ్ the point, మీరు అన్స్టాపబుల్లో బాలకృష్ణ గారు ఇచ్చేశారు. ఇందాక జేపీ గారి గురించి కూడా మాట్లాడుకున్నాం మనం.
అవును.
ఇప్పుడు డైరెక్టర్లకు కొంతమంది ఉన్నారు సార్, మీరు దొరికారు ఇప్పుడు వాళ్ళకు.
అరుణాచలం అరుణాచలం అరుణాచలం
అంటే మన ఈ ఇంటర్వ్యూ ద్వారా అనుకుంటున్నా నేను, మంచి కాంబినేషన్ పడుతుంది, చిరంజీవి గారి దాంట్లో కూడా పడుతుంది, అవన్నీ నెరవేరుతాయి సార్ ఒక ఎవరైనా ఒక మనిషి కట్టుబడినందుకు.
సార్. అరుణాచల్ అరుణాచల్.
సార్ ఇంకా మీరు ఈ పాత్ర పోషించాలి, ఎందుకంటే మీరు కైకాల సత్యనారాయణ ఇవంతా మీరు చెప్పారు మీ సరౌండింగ్స్లో ఏముందని, అన్ని ఏ క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్లు చేయాలని ఉందా? ఈ క్యారెక్టర్ ఇప్పుడు విలన్ క్యారెక్టర్ల వైపు మీ ప్రయాణం సాగుతుంది?
లేదండి, క్యారెక్టర్ యాక్టర్ కదా, క్యారెక్టర్ యాక్టరు విలన్ కూడా అనేది ఇక హీరోకి ఆపోజిట్ ఉన్నవాడు విలన్ అంతే కదా.
అవును అవును అవును.
ఒక హీరో అంటే ఆపోజిట్ విలన్, ఎన్టీఆర్ గారు కైకాల గారు, ఈయన హీరో ఈయన విలన్. మరి అట్లా ఉమ్మడి కుటుంబం సినిమాలో ఎన్టీఆర్ తమ్ముడు, ఈయన ఒక అన్నగారు, ఒక క్యారెక్టర్ అంటే ఆ వేరియేషన్.
క్యారెక్టర్.
అలా దీనితో ఏ దర్శకులు ఎలా చేయించుకుంటారో వారి మదిలో మెదిలిన పాత్రలకి ఇతనితో ఇలా చేయించుకుందాం, ఈ శంకర మహాంతిని వినియోగిస్తే అంతకు మించిన అదృష్టమే ఉంది.
అవును.
ఆ క్యారెక్టర్ యాక్టర్ అంటే ఆ తృప్తి. ఇక విలని అది ఎలాగో మామూలే. అది
అదే సార్, రజనీకాంత్ గారిని కూడా హిమాలయాలకు పిలిపించుకున్నాడు ఆయన, మిమ్మల్ని కూడా ఇక్కడ పిలిపించుకున్నాడు.
అరుణాచల అరుణాచల
అదే రజనీకాంత్ గారు ఎలా స్టార్డమ్ వచ్చిందో మీకు కూడా క్యారెక్టర్ ఆర్టిస్టులు అలా వస్తుందని మాకైతే అర్థమైపోయింది సార్.
అంతటి మహానుభావుడు, అంతటి దీన్ని పోల్చటం నేనెంత నేనెంత అరుణాచల అరుణాచల
<laughs> క్యారెక్టర్ అంటే మీరు అరుణాచలం హిమాచల హిమాలయాల గురించి పోలుస్తున్నాను నేను, అంటే ఆ థాట్స్ థాట్ ప్రాసెస్ సార్.
అరుణాచల ఆయన స్థాయిలో నేనెంత నాన్న కిరణ్ గారు, మీ ప్రేమ అభిమానంతో అన్నారు కానీ ఎంత వీడెంత నాన్న, ఇంత వీడు అంత కాదు.
అవునవును అవునా నేను అనేది సినిమా ఇండస్ట్రీని వదిలి అటు వెళ్తుంటే ఇట్లా లాక్కొస్తుంది అంటా నేను.
అదేదే అదేదే అంటే అంతటి తో పోల్చే దగ్గర అంత నేను
<laughs> అంటే ఇక్కడ ఎగ్జాంపుల్స్ లేవు సార్, ఇక్కడ కనెక్ట్ అవుతున్నాయి, లేవు ఎగ్జాంపుల్స్ ఇండస్ట్రీలో.
అలాగే అలాగే అరుణాచల అరుణాచల్ అరుణాచల్ అది మీ అభిమానానికి thank you నాన్న.
అవును అవునవును సార్. సార్ ఇంకా ఇప్పుడు ఇంకేమన్నా ఇప్పుడు నటిస్తున్నారు సార్ సినిమాల్లో, ఉన్నాయా లైన్లో?
అంటే ఈ రోజునే మన mayasabha బాంబులు శివారెడ్డిని చూసిన ఒక దర్శకులు ఆ టీం అంతా ఇవాళ పిలిపించడం జరిగింది.
Very good sir.
వారు అంతా ఏదో మాట్లాడటం జరిగింది. ఇంకేది అనేది ఆ తండ్రి నిర్ణయం, అది ఏంటనేది తర్వాత విషయం. ఏది కాకుండా కాదు కదా,
లేదు లేదు సార్, ఇంకా మీ టైం మారిపోయింది సార్.
అంతే. అరుణాచల
అరుణాచలేశ్వరుడే మార్చేశాడు. రమణ మహర్షి గారు మీరు ఏదైతే అనుకున్నారో మీ ఫిలాసఫీ ప్రకారం మీ టైం మార్చిపోయింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక మంచి నటుడు, ఎందుకంటే ఒక అద్భుతమైన నటుడు. మేము యాజ్ ఆడియన్గా మేము బ్రహ్మాండంగా మమ్మల్ని తృప్తిపరిచాడు సార్ నటనతో.
అరుణాచల
ఆ నటుడిని మాకు ఇంకా మా దాహం దూరలేదు, తీర్చండి. మంచి నటులు లేరు ఇప్పుడు, ఎందుకంటే అందరూ యంగ్స్టర్స్ ఉన్నారు. మీలాంటి నటులు హీరోకి డి అంటే డి అనే డైలాగ్ చెప్పడం కానీ, ఆ రూపం ఆ వాచకం చెప్పే ఆర్టిస్టులు మీ రూపంలో నాకు కనిపిస్తున్నారు సార్.
అరుణాచల అరుణాచల.
తప్పకుండా మీరు మంచి క్యారెక్టర్లు చేసి తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆదరించాలని కోరుకుంటున్నాను సార్.
మీ అందరి ఆత్మీయ అభిమానాలే ఆ మహామహాదర్శకులు, ఆ పెద్ద కథానాయకులు వారందరి దగ్గరికి తీసుకెళ్తాయని పరిపూర్ణంగా నమ్ముతూ, ఆ అరుణాచల రమణులు దీన్ని ఇలా నడిపిస్తున్నాడని నమ్ముతూ, మన Kiran TV ప్రేక్షకులకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సోనీ లైవ్లో వస్తున్న mayasabha చూసిన ప్రతి ప్రేక్షకులు నా గురించి వెతుకుతున్నారని మిత్రులు కిరణ్ గారు చెప్పారు. ఇప్పుడు వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, mayasabha చూడని వారు ఉంటే సోనీ లైవ్ సబ్స్క్రిప్షన్ తీసుకొని mayasabha చూసి మళ్ళా మీ ఆశీస్సులు అందిస్తారని ఆశిస్తూ, అరుణాచల రమణుల అనుగ్రహం అందరిపైన ఉంటుందని కోరుకుంటూ మీ Shankar Mahanti, Arunachala Ramanachala. Thank you Kiran గారు.
తప్పకుండా సార్, మీరు ఇంకా ఇప్పుడు చేసే నెక్స్ట్ సినిమా క్యారెక్టర్తో మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూలో అద్భుతంగా మాట్లాడుకుందాం sir. Thank you sir.
Thank you, thank you, thank you.